హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ సాయి నాథుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, బాబా భక్తులందరూ ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారి అద్భుతమైనటువంటి మాటల కోసం, ఆ తండ్రి తీయనటువంటి వాక్కు కోసం, బాబాగారి సందేశం కోసం ఎదురు చూస్తున్న తన బిడ్డల కోసం ఈరోజు బాబాగారు ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారా ఫ్రెండ్స్? తల్లి, ఈ బాబా చెప్పేది వినమ్మా. గురువారం ఉదయానికల్లా ఒక శుభవార్త వింటావు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వింటావా తల్లి అని అడుగుతున్నారండి. మరి ముందుగా చెప్పుకున్నట్టుగానే బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారు. బాబాగారు తన బిడ్డల మనసుని ఆనందపరచడానికి, వారికి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించడానికి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ చల్లని సాయంత్రం సమయాన బాబాగారు తన బిడ్డలకు తీసుకొచ్చారు. ఇప్పుడు బాబాగారి మాటలు ఎవరైతే వింటారో, ఎవరైతే బాబాగారు ఈ చల్లని ఆశీస్సులను పొందుతారో తప్పకుండా వారికి చాలా ప్రశాంతంగా నిద్రిస్తారండి. ఎంత ప్రశాంతత అంటే ఉదయం లేచేసరికి కూడా బాబాగారి మాటలే మీ మనసులో ఉంటాయండి. అలా ఆ మనసుతోటే మీరు ఈ రోజున ప్రారంభిస్తారు. బాబాగారి మాటలతోటి ఎవరైతే తమ రోజును ప్రారంభిస్తారో వారు ఏ పని చేసినా సరే అందులో విజయమే చేకూరుతుందండి. అంత అద్భుతమైనటువంటి సందేశాన్ని మనం నిద్రపోయే ముందు బాబాగారు మనకు తన బిడ్డలందరికీ కూడా వినాలని సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే తన బిడ్డలకు ఎంత గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నారు, అసలు తన బిడ్డలకి చెప్పాలనుకుంటున్నారు కూడా స్వయంగా ఆ తండ్రి మాటలను విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటారంటే, తల్లి, నేను ఎన్నోసార్లు నీ దగ్గరికి ఓపికగా ఉండు బిడ్డ, అంతా మంచి జరుగుతుంది అని చాలాసార్లు నీకు చెబుతూ వచ్చానమ్మా. అయితే బాబా, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక తీరుతుంది తండ్రి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు. బాబా, నా మనసు ఇలా ఆలోచిస్తున్నా నేను మాత్రం మీ మీద నమ్మకాన్ని కోల్పోలేదు తండ్రి అని అంటున్నావు కదా తల్లి. నాకు తెలుసమ్మా, నువ్వు ఇప్పుడు నన్ను వంద ప్రశ్నలు అడగాలని అనుకుంటున్నావు. నీ మనసులో అన్ని ప్రశ్నలు దాగి ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఇప్పుడు సమాధానం ఇస్తాను. చూడు తల్లి, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు, అది రావాల్సినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే మన కర్మానుసారం మన కష్టాలను తొలగించేసుకోవాల్సిందే. అది తీరడానికి కొంత సమయం పడుతుంది కదా. ఆ కాలం వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే తల్లి. మనం అనుకోగానే ఏది జరగదు కదమ్మా.
మొదలుపెట్టిన తర్వాత సాధించడానికి కొంత సమయం పడుతుంది. ఎలా అయితే నువ్వు పాకడం నుంచి నడవడం నేర్చుకున్నావో అలాగా. అర్థమవుతుందా? అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండడానికి ప్రతిరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. అయితే బాబా, ఎన్నో సంవత్సరాలను ఎదురు చూడాలా నేను? అయితే అలా కాదమ్మా. నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికి ఈ కాలం అవసరం. నువ్వు పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంతవరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను, నీ చుట్టూతే తిరుగుతుంటాను. అలానే నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు నీకు వంద మంచి శుభవార్తలు అంది అందిస్తాను తల్లి. ఆ వార్త విన్నాక నీకు మంచిగా వచ్చి నీకే అర్థమవుతుందమ్మా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోకు. నేను నీకు సంధించే ఈ మంచి వార్తను స్వీకరించు. ఇక నీ కోరికలన్నీ తీరుతాయి బిడ్డ. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తను అందిస్తాను. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఇక ఎందుకు తల్లి నీ మనసులో అలజడి? నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను. నీకు కావలసినవన్నీ కూడా నేను నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఒక ప్రకాశవంతంగా వెలుగునిస్తానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. నీ బాధని చూసి తట్టుకోలేను తల్లి. ఇవన్నీ కూడా నీ సాయి లీలలని గుర్తుపెట్టుకో. తన బిడ్డల్ని కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి నీ బాబా ఆడిస్తున్న నాటకమని గుర్తుపెట్టుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని అడుగుతున్నావు కదా, ఇదిగో ఇదిగో తల్లి, అందుకు సమాధానం గురువారం చెప్పబోతున్నాను. ఇది నీ సాయి సత్యవాక్కు. వీటిని తప్పకుండా విను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నా మాటలు విన్న వారి దగ్గర నా మాటను నేను నిలబెట్టుకుంటానమ్మా. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాపకర్మలను నేను అనుభవిస్తాను. ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నువ్వు కాల్చే కన్నీరు ఎప్పుడు కూడా వృధా కాదు బిడ్డ.
నీకు తోడు నీడగా నేనుంటాను తల్లి. నా ఈ మాటలు విన్నావుగా తల్లి, ఇక ప్రశాంతంగా నిద్రించు. వచ్చే గురువారం నీకు ఒక మంచి వార్తతో నీ దగ్గరికి వస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు తన బిడ్డలకి ఈ చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఇప్పటి వరకు బాబాగారిని ఎన్నో ప్రశ్నలు మనం అడుగుతూ ఉన్నాం. మన మనసులో ఎంతో సందేశాలు, అన్ని సందేహాలు ఉన్నా సరే మన బాబాగారిని పూజించడం మాత్రం మానలేదు. బాబాగారిపై ఉన్నటువంటి నమ్మకాన్ని మనం ఎప్పుడూ కోల్పోలేదు. అంతే, ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మనందరికీ కూడా అది అని అర్థం చేసుకోవాలండి. తన బిడ్డలందరికీ కూడా బాబాగారి విధంగా చెప్తున్నారు, తల్లి నీ పాపకర్మలు నెరవేరడానికి కొంత సమయం పడుతుంది. వాటి కర్మను మాత్రం తప్పకుండా మనం అనుభవించి తీరాలి. వాటి యొక్క భా ప్రభావం తగ్గి నీకు ఒక మంచి జీవితాన్ని ప్రభావించే వరకు నేను నీ చెయ్యి వదలనమ్మా. ఆ కాలాన్ని కూడా నేనే తీసుకొస్తాను తల్లి, నువ్వు ధైర్యంగా ఉండని బాబాగారు చెప్పిన విషయం మనం అందరం విన్నాం. బాబాగారు ఎలాగైతే చెప్పారో అదే విధంగా చేస్తారండి. బాబాగారు కష్టాల్లో ఉన్న సరే బిడ్డలు ఏ రోజు వదలరు. సంతోషంగా ఉన్న వారిని చూసినా చూడకపోయినా సరే కష్టాల్లో ఉన్న వారిని మాత్రం ఎప్పుడు వదలరండి. బాబాగారు ఒకసారి తన బిడ్డగా స్వీకరించిన తర్వాత వారు ధనవంతులైన పేదవారి అయినా కష్టాల్లో ఉన్న సంతోషంగా ఉన్న వారి చెయ్యి అస్సలు వదలరు. వీళ్ళందరికంటే కూడా ఎవరైతే కష్టాలు అనుభవిస్తున్నారో, ఎవరైతే ప్రమాదానికి గురవుతున్నారో వారు ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారు. అది బాబాగారి మనసు. బాబాగారికి తన బిడ్డలందరూ కూడా సమానమే. అందరికీ ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారు. కాకపోతే మనం చేసేటువంటి కొన్ని కొన్ని తప్పుల వలన, కొన్ని కొన్ని పాపకర్మల వలన వాటి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మనం ఇంకా కష్టాలు అనుభవిస్తున్నాం. ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ మంచి మనసును కలిగి ఉంటారో వాళ్ళు తమ పాపకర్మల నుంచి అతి త్వరగా బయటపడతారని కూడా బాబాగారు తన బిడ్డలకి చెప్తున్నారండి. తన అర్థం ఏంటంటే మనం కూడా అలాంటి మనస్తత్వాన్ని పెంచుకోవాలి. ఎప్పుడు మంచిని ఆలోచిస్తూ ఉండాలి. కనుక వారికి సహాయం చేస్తూ ఉండాలి. మనకు చేతనైతే సహాయం, కనీసం మాట సహాయం అయినా సరే, వారి ఎదుగుదలకి వారి అభివృద్ధికి తోడ్పడే మాటలు చెప్పైనా సరే మనం అలాంటి సహాయం చేస్తున్నప్పుడు మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు, ఆ బాబాగారిని ఎప్పుడు కూడా ధ్యానిస్తున్నప్పుడు ఆ ప్రశాంతత, ఆ ప్రశాంతమైన మనసు కలిగి ఉన్నటువంటి బిడ్డలు వారు కోరుకున్న జీవితాన్ని, అద్భుతమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అతి త్వరలోనే పొందుతారని బాబాగారు తన బిడ్డలకి చెప్పినటువంటి ఒక గొప్ప బహుమతి. బాబాగారు చెప్పారు, మన పాప కర్మలు తీరడానికి కొంత సమయం పడుతుంది అని. ఆ సమయాన్ని, ఆ ప్రభావాన్ని తగ్గించుకొని ఆ శక్తి కూడా మనకిచ్చారండి బాబాగారు. అది ఎలా అంటే ఆ మార్గాన్ని కూడా చూపించారు తన బిడ్డలకి. ఏ విధంగా అంటే ఇప్పుడు దైవ ధ్యానం చేస్తూ ఉండాలి, భగవద్ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి, ప్రతిరోజు మన చేతనైతే సహాయం చేస్తూ ఉండాలి. వీటి ద్వారా మనకు ఎన్నో రోజులు అనుభవించవలసిన పాపకర్మలను కూడా అతి కొద్ది రోజుల నుంచే మనం తొలగించుకొని మనం సంతోషంగా ఉండవచ్చు. మన లక్ష్యాన్ని మనం అతి త్వరగా చేరుకోవచ్చు. ఈ విధమైనటువంటి ప్రతి మార్గాన్ని కూడా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకి చెప్తూ ఉంటారు, ప్రతిరోజు చెప్తూ ఉంటారు. అంటే వీటిని ఎవరైతే పూర్తిగా విశ్వసించి వారు ఆ దారిలో నడుస్తుంటారో తప్పకుండా వారు కోరుకున్న జీవితాన్ని పొందుతారండి. అలాగా బాబాగారు మాట వినడం కూడా కొంతమందికి సన్ సాధ్యం. ఇన్ని రోజులు వింటూ ఉన్నా సరే ఏదో ఒక రోజు తప్పకుండా ఈ మార్గం వెళ్దామని చెప్పేసి అనిపిస్తుంది. ప్రతిరోజు బాబా బిడ్డ కూడా బాబాగారి సందేశం వింటూనే ఉంటారండి. కాకపోతే ఏదో కొంతమందికి మాత్రమే ఏదో ఒక రోజు అనుకోకుండా మార్గంలో నడవాలని గట్టిగా అనిపిస్తుంది. ఆ రోజు నుంచి వారు బయటకి తిరగ చూడరు. ఎంత కష్టం ఎదురైన బాబాగారి మార్గంలోని ఆ తండ్రి చూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎటువంటి కష్టాలు వచ్చినా సరే ఆ దారిలోనే నడుస్తారు. అంత గొప్పగా మారిపోతారు. ఆ మార్పు వారు లక్ష్యాలను చేరుకునేలాగా చేస్తుందండి. ఇలాంటి మార్పు ప్రతి ఒక్కరు రావాలి. ఏదో ఒక రోజున కాదు, ఈరోజే మనం మారాలి. అందరిలాగా అందరి బిడ్డలు ఎవరాగైతే బాబాగారి మాటలు వింటూ లక్ష్యాలను సాధిస్తూ ఉన్నారో, బాబాగారి మాటలు వింటూ ఒక మంచి మార్గాన్ని ఎంచుకునే మార్గం నడుస్తున్నారు. అలాంటి దారిలోనే అలాంటి ఆలోచనలతోనే ప్రతి బిడ్డ కూడా మారాలి. మనం కోరుకున్న ప్రతిదీ బాబాగారు అందిస్తారు. బాబాగారు ప్రతిరోజు తన బాధ్యత ప్రకారం తన బిడ్డలకు సందేశాన్ని అందిస్తూనే ఉంటారండి. కానీ మనల్ని ఎంతమంది బాబాగారు బాబాగారి మాటలు చెప్పిన దాన్ని నడుచుకుంటారు. ఆ నడుచుకున్న కొంతమంది జీవితంలో గొప్ప మార్పును చూశారండి. విని వదిలేసిన వాళ్ళు మాత్రం అక్కడే ఉండిపోతారు. మరికొన్ని రోజులు వారి జీవితం కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతుంది. అలాంటి పరిస్థితి ఎవరికి ఎదురుపడకుండా ప్రతి బాబా బిడ్డ సంతోషంగా ఉండేలాగా, ఆనందంగా ఉండేలాగా బాబాగారు చూపినటువంటి మార్గంలో అందరూ నడవాలని, బాబాగారిని నమ్మిన ప్రతి బిడ్డ ఒక ఉన్నత స్థాయిలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీటన్నిటికీ కూడా ఒకే ఒక మార్గం ఏంటంటే బాబా గారిని విశ్వసించి బాబాగారు చూపించినటువంటి మార్గంలో నడవడం. ఇటువంటి తప్ప ఇక వేరేది ఏం లేదండి. మన జీవితానికి మార్చుకోవడానికి, మన కోరికలు నెరవేర్చుకోవడానికి, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి కూడా ఒకే ఒక మార్గం బాబాగారి సందేశంలో ఏదైతే చెప్పారో ఆ విధంగా నడుచుకోవడం, మంచి మనసును అలవాటు చేసుకోవడం, మంచి నడవడికను అలవాటు చేసుకోవడం, బాబాగారి నామస్మరణ చేసుకుంటూ ఉండడం, ప్రతిరోజు మనకి ఏది కావాలో బాబా గారిని అడుగుతూ దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండడం, నిరంతరం ప్రయత్నించడం, ఇదేనండి బాబాగారు తన బిడ్డలకి ప్రసాదించినటువంటి ఒక గొప్ప వరం. దేనికైనా పైన ఆధారపడిందంటే బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఏ మాటలు ఉన్నాయో ఆ మాటలు వినడం పైన ఆధారపడి ఉంటుంది. ఆ బా ఆ బాబాగారి మాటల పైన పాటించడం పైన ఉంటుంది. ఏ బిడ్డలు బాబాగారి మాటల పైన నడుచుకుంటారు, ఏ బిడ్డలు బాబాగారిని పూర్తిగా విశ్వసిస్తారు, ఏ బిడ్డలు బాబాగారు నాతో ఉన్నారన్నటువంటి ధైర్యాన్ని తన మనసులో నిలబెట్టుకుంటారు, వారు సాధించలేని విధానం అంటూ ఏదీ లేదండి ఈ ప్రపంచంలో. వారు ఊహించిన దానికంటే కూడా చాలా గొప్ప జీవితాన్ని బాబాగారు వారికి ప్రసాదిస్తారు.
మీరు మీ మనసులో ఎలాంటి అపోహలు పెట్టుకోకండి, ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి. ఏ అనుమానాలున్నా, ఎంత అపోహ ఉన్నా సరే అన్నిటినీ విసిరిపారేయండి. వాటన్నిటికీ చెప్పండి, బాబాగారు నాతో ఉన్నారు, బాబాగారు నాతో ఉన్నన్ని రోజులు ఎలాంటి కష్టం కూడా, ఎలాంటి ప్రమాదం కూడా నా దరి చేరదు, ఆ తండ్రి నా చుట్టూ క్షణంగా నిలుస్తారు అని చెప్పి ధైర్యంగా చెప్పండి. మీరు బాబాగారి పైన ఉంచిన నమ్మకాన్ని ప్రకారం, మీరు చెప్పిన మాట ప్రకారం మీరు చేయాలనుకుంటున్నటువంటి ప్రతి పనిని బాబాగారు జరిపిస్తారు. తన మీద పెట్టిన అభిమానాన్ని, తన మీద చూపించిన ప్రేమను బాబాగారు ఇప్పుడు వృధాగా పోనివ్వరు. వాటికి తప్పకుండా మంచి ప్రతిఫలాన్ని తన బిడ్డలందరికీ కూడా అందిస్తారండి. ముందు సందేశంలో చెప్పినట్టుగా బాబాగారిని ఒక విగ్రహంలాగా, ఒక రాయిలాగా చూడకుండా మనం మిత్రుడిలా, మనకు తల్లిలా, తండ్రిలా చూసుకున్నప్పుడు మన కోరిన ప్రతి కోరిక కూడా బాబాగారు నెరవేరుస్తారు. ఆ తండ్రి మనకు పూర్తి బాధ్యత తీసుకొని మన పాపకర్మలన్నీ కూడా ఆ తండ్రి భుజాన పైన వెతుకొని మనకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తారండి. మనం సంతోషంగా ఉండడానికి బాబాగారు ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా పడతారు. ఏదో మొక్కుబడిగా కాదండి, చాలా ఆనందంగా మన కష్టాలను స్వీకరిస్తారు. చాలా ఆనందంగా మన సంతోషంగా ఉన్నామంటే అది ఎంత కష్టమైనా సరే, ఆఖరికి తన ప్రాణ త్యాగానికైనా సరే బాబాగారు వెనకాడరు. మన సచ్చరిత్రలో చూసే ఉంటాం, బాబాగారు తన భక్తుని కోసం సాక్షాత్తు తన ప్రాణాలని పలంగా పెట్టేశారండి. ఒక సెకండ్ కూడా ఆలోచించరు. తన భక్తుల జబ్బులన్నీ కూడా అతన్ని స్వీకరించి వారికి అనారోగ్యం నుంచి మంచి విముక్తిని ప్రసాదిస్తారు. అంత గొప్ప మనసున్నటువంటి చల్లటి తండ్రి మన బాబాగారు. ఆ బాబాగారు తండ్రి బిడ్డలు కోరాలే కానీ ఏదైనా సరే చివరి చేతిలో పెడతారండి. కాకపోతే మనం చేయాల్సిందల్లా కూడా ఇప్పటికీ చాలాసార్లు చెప్పుకున్నాం, బాబాగారి మార్గంలో నడవడం, బాబాగారి మాటలు విని ఆ తండ్రి ఏం చేయమన్నారు అదే చేయటం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం, ఇది మాత్రమే మనం చేయాల్సింది. ఇంకేమి చేయాల్సిన పని లేదు. బాబాగారు మీరు ఏదైతే కోరారో, ఎలాంటి జీవితాన్ని అయితే మీరు అనుభవించాలనుకుంటున్నారో అలాంటి జీవితం అంతటికంటే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ తండ్రి తన బిడ్డలకి ప్రసాదిస్తారండి. బాబాగారి పైన నమ్మకంతో సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా వారి జీవితంలో ఎంత గొప్పగా మారాలని, బాబాగారు వారి వారి కుటుంబానికి ఎనలేని అదృష్టాన్ని ప్రసాదించాలని, వారు కోరుకున్న ప్రతి కోరిక నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబాగారి సందేశం, ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు కూడా ఓం సాయిరాం. శ్రద్ధ సబరి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం సాయిరాం.